తడిసిన ధాన్యాన్ని వెంటనే
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
తొందరగానే ఏర్పాటుగా మీ ప్రయత్నం మీరు చేయండి.
ఐకేపీ సెంటర్ మొన్న ఇచ్చారు కానీ సస్పెండ్ అయినాక ఇచ్చారు కానీ 7 సంవత్సరాల నుంచి తీసుకున్న ఈ వరదలు ఏవైతే ఉన్నాయో వాటిని రికవరీ చేస్తారా? మరి వాటి పరిస్థితి ఏంటి? రైతు సోదరులకు అదేవిధంగా సోదరి మనులకు భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే మేము ముందు నుండి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఏది స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తూనే ఉన్నాము. వాళ్ళు మొద్దు నిద్రపోతున్నారు. రైతులు కష్టపడి పండించి చెమటోడ్చి పండించిన ధాన్యాన్ని కొనుగోలు సెంటర్లకు తీసుకొచ్చిర్రు. అది కొనుగోలు సెంటర్లో కుప్పలు తెప్పలుగా వచ్చేసి రాసుల్లాగా గుట్టల్లాగా పేరుకపోతున్నాయి, గుట్టల్లాగా పేరుకపోతున్నాయి. అది కొనుగోలు సెంటర్లను వెంటనే ప్రారంభించండి అని చెప్పేసి ఇక్కడ నిద్రపోతున్న కాంగ్రెస్ నాయకులకు భారతీయ జనతా పార్టీ నుంచి మేము మేల్కొల్పడం జరిగింది. అయినప్పటికి కూడా మేము చెప్పినప్పటికి కూడా ఏది మెల్లగా నిద్రలేసి ఏది కొనుగోలు సెంటర్లను వాళ్ళు ప్రారంభించారు. ప్రారంభించినప్పటికి కూడా ఈ హుస్నాబాదు నియోజకవర్గంలో ఏది అన్ని మండలాల్లో వచ్చేసి సెంటర్లు, కొనుగోలు సెంటర్లు ప్రారంభమైనాయి, వడ్లు జోకుతున్నారు. కానీ చిగురుమామిడి మండలంలో కొనుగోలు సెంటర్లు ప్రారంభించినప్పటికి కూడా ఏది మిల్లులు అలర్ట్ కాకపోవడం దుర్మార్గమైన విషయము. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ దీనిపైన చర్య తీసుకోలేదు. అందువల్లనే అకాలంగా ఏర్పడిన ఈ తుఫాన్ వల్ల రాష్ట్ర చిగురుమామిడి రైతాంగం మొత్తం భారీ నష్టాన్ని ఎదుర్కొన్నది. దీనివల్ల కాంగ్రెస్ వైఫల్యము, నిర్లక్ష్యం కారణంగానే ఇంత పెద్ద నష్టము రైతులు ఎదుర్కొన్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము రైతులకు భరోసా ఇస్తున్నాం, రైతులకు వచ్చేసి హామీ ఇస్తున్నాము. రేపు ఏది భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నష్టపోయిన రైతులకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని ఇవ్వకపోతే మా ఉద్యమం మేము ఆపము. అదేవిధంగా వచ్చేసి ఏది రెండవ పాయింట్ ఏంటంటే, ఇది ధాన్యము తడిసి ముద్దయిపోయినాయి, మొత్తము మొలకలు వచ్చినాయి. అలాంటి ధాన్యాన్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా వచ్చేసి ఈ ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రైతుకు వచ్చేసి గరిష్ట మద్దతు ధర ఎంఎస్పి కూడా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మనం చూసినాము మొన్నటికి మొన్న ఏది రైతులు రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ కోసము, 500 బోనస్ కోసము, అదేవిధంగా యూరియా కోసం కూడా గోసపడి గోసపడి మొన్న కష్టపడి పండించిన పంటను ఏది కొనుగోలు సెంటర్లకు తీసుకొస్తే కొనుగోలు సెంటర్లు ప్రారంభించకుండా వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, కాంగ్రెస్ నాయకుల నిర్లక్ష్యం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ నిర్లక్ష్యం వల్లనే ఇంత పెద్ద నష్టం జరిగిందని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళని హెచ్చరిస్తున్నాము. రైతులకు మేమంతా కలిసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము వాళ్ళకు మద్దతు పలుకుతున్నాము. రేపటి రోజు ఇదే విధంగా కొనసాగాలి. ఇదే విధంగా కొనసాగితే మాత్రము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళని కాంగ్రెస్ నాయకులను మండలంలో తిరగకుండా మేము అడ్డుకుంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకటి ఫైనల్గా వచ్చేసి ఏది రైతు బతకాలంటే కాంగ్రెస్ పోవాలి. ఏది.